క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము నిర్గమకాండము 14వ అధ్యాయము. ఐగుప్తులో నుండి నడిపించబడుతున్న ఇశ్రాయేలీలను శత్రువు తరుముతూ వారి వెంట పడుతున్న సందర్భాలు లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఎర్ర సముద్రం అడ్డుగా ఉన్నప్పుడు దేవుడు ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసిన అద్భుతం. నీళ్లు విభజింపబడి ఇశ్రాయేలీలు సముద్రము మధ్యలో ఆరిన నేల మీద నడిచిపోవడం, ముంచేసే నీరు ఇప్పుడు ఇశ్రాయేలీల కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడలుగా ఉండిపోయాయి. శత్రువుల గుర్రాలు, రథములు, రౌతులు వారిని తరిమి సముద్ర మధ్యమున వారు చేరగా సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లి శత్రువులను ముంచివేసి వారిని నశింపచేశాయి. ఇశ్రాయేలీలు సముద్రము మధ్యలో ఆరిన నేల మీద నడుస్తూ ముందుకు సాగిపోతున్నారు. దేవుడు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యాలను బట్టి, బానిసత్వం నుండి వారిని శాశ్వతంగా విడిపించిన ఆ దినాన్ని బట్టి ఇశ్రాయేలీలు మోషే నిర్గమకాండము 15వ అధ్యాయములో వారంతా కలిసి దేవునికి ఒక కీర్తనను పాడుతూ వారు ముందుకు సాగిపోతున్నారు. మత్తయి సువార్త 14వ అధ్యాయములో యేసు ప్రభువారు ప్రజలందరినీ పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలము వరకు ఆయన ఒంటరిగా ప్రార్థనలో గడుపుతున్నారు. శిష్యులు సముద్ర ప్రయాణములో గాలి ఎదురైనందున అలల వలన వారు ప్రయాణం చేస్తున్న దోణి కొట్టబడుతుంది. ఆ శిష్యుల నడి సముద్రములో వారి కలవరం, ప్రాణభయముతో భయపడుతున్నటువంటి ఆ చివరి క్షణాలలో రాత్రి 4వ జామున యేసు ప్రభువారు సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వస్తున్నారు. యేసు ప్రభువారు సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతముని చెప్పుకొని భయము చేత కేకలు వేస్తున్నారు. యేసు ప్రభువారు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పి వారి యొక్క భయము నుండి వారిని విడిపిస్తారు. దేవుని మాట చొప్పున నడుస్తున్న ఇశ్రాయేలీలకు సముద్రం పెద్ద శ్రమగా ఎదురైంది. వారి భయం, కలవరం మరీ ఎక్కువ అయ్యి వారిలో విశ్వాసం తొలగిపోయి భయం చేత వారు ఆవరించబడ్డారు. ఏదైతే భయపడుతున్నారో ఆ సముద్రాన్ని దేవుడు చీల్చివేశారు. యేసుతో నడుస్తుండగా శిష్యులను సముద్రపు అలలు కలవరపెడుతున్నాయి.
భయక్రాంతులుగా చేసి వారు భయముతో వారి దినాలు గడిచిపోయాయి అనేటువంటి కంగారులో యేసు ప్రభు వారు ఆ భయపెట్టే సముద్రం పైన నడుస్తూ వారిని దర్శించారు. పరిపూర్ణమైన విశ్వాసంతో దేవునితో నడిస్తే ఆయన బిడ్డలకు దేవుడు అద్భుతాలు చేయడంలో శక్తివంతుడండి. ఇశ్రాయేలీలు దేవుడు ఉన్నాడు అని విశ్వసించి వారు ఐగుప్తు నుండి ప్రయాణమై వచ్చారు కనుక దేవుడు వారిని అన్ని శ్రమలలో నుండి విడిపించి ముందుకు నడిపించారు. యేసు ప్రభు వారి యొక్క సువార్తను అంగీకరించి ఆయనతో నివసిస్తున్నారు కనుక సముద్రం పైన రేగినటువంటి ఆ భయంకరమైన మరణమైపోయేటువంటి తుఫానులో నుండి యేసు ప్రభు వారు వారిని విడిపించి ధైర్యపరిచి, ఏ దోణిలో అయితే వారు చీకటి చేత భయముతో కృంగిపోయి ఉన్నారో అదే దోణిలోనికి యేసు ప్రభు వారు ప్రవేశించి ఆయన వెలుగు చేత వారికి ధైర్యాన్ని కలిగించారు. నేడు మన జీవితంలో కూడా దేవుని వాక్యాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి పరిపూర్ణంగా దేవునిలో నడవాలని ఎందరైతే తీర్మానం చేసుకుంటారో అలాంటి వారిపైకి వస్తున్న బలమైన శోధనలలో అద్భుతాలు జరిగించి అనేకులకి ఆశ్చర్యాన్ని కలిగించేలా దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.